కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అంటూ 420 అంటే 420 హామీలతో గద్దెనెక్కిన తర్వాత ఆ యొక్క హామీలను విస్మరించి ప్రజలను మోసం చేసిన విధానాన్ని, ఆ యొక్క 6 గ్యారంటీలు మోసం లోపల ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బాకీ పడ్డదనే విషయాన్ని బాకీ కార్డు లోపల మనము మొత్తం వివరాలు పొందుపరిచాం. ఈ బాకీ కార్డులన్నింటినీ కూడా ప్రజలకు చూపిస్తూ కళ్యాణ లక్ష్మి రూపంలో ఎంత బాకీ పడ్డరు, రైతు బంధు రూపంలో ఎంత బాకీ పడ్డరు, ఈ వికలాంగులకు ఎంత బాకీ పడ్డరు, వయోవృద్ధులకు ఎంత బాకీ పడ్డరు, ఇవన్నీ విషయాలను అంటే రుణమాఫీ విషయంలో ఎంత బాకీ పడ్డరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అని అన్ని వివరాలను కూడా ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేయాలి బాకీ కార్డు చూపిస్తూ అంటూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు మాజీ మంత్రి వర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పచ్చి మోసకారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల ముందు ఎండగట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇది కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చింది. ఇది గ్రామాలలో తీసుకుపోండి. ప్రజలను ఎట్లా మోసం చేసి రేవంత్ రెడ్డి గారు అధికారంకి వచ్చిండు, కేసీఆర్ గారు చెప్పిన స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. ఆఖరికి రైతులను కూడా మోసం చేశారు, మహిళలను మోసం చేశారు, యువకులను మోసం చేశారు, పెన్షన్దారులను మోసం చేశారు, అందరినీ కూడా మోసం చేశారు. ఆఖరికి కౌలు రైతులను కూడా మోసం చేశారు. ఈ మోసపూరిత హామీలతోటి, బోకస్ మాటలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది. ఇది ప్రజల వద్దకు మీరు తీసుకుపోవాలి. ఇంటింటికి మీరు కార్డు ఇవ్వాలి. కార్యకర్తలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళ ఇంటింటికి పోయి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళకు కూడా ఇవ్వండి. వాళ్ళు కూడా పొరపాటు చేసిన అనేది ఫీల్ అవుతున్నారు. కాంగ్రెస్ కార్యకర్తకు కూడా ఇవ్వండి. వాడు కూడా బాధపడతాడు, నేను తప్పు చేశాను, కాంగ్రెస్ ఓటేశాను, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేశాము, మోసపూరిత హామీలతోటి మేము మభ్య పెడితే రేవంత్ రెడ్డి గారి మాటలతోటి, అబద్ధం మాటలతోటి మోసపోయి ఓటేశామని అందరి జనంలో ఉన్నది. యూరియా బస్తాల లొల్లి ఉన్నది, రైతు బంధువు రాలేదు, ఒకసారి ఎగ్గొట్టాడు, రుణమాఫీ సగం కూడా కాలేదు, బోనస్ ఇస్తున్నాను అది కూడా ముంచిండు, పెన్షన్ ఇస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు, మహిళలకు 2500కి ఇస్తా అన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేశారు. అదే తీరుగా చాలా మంది అత్తకు పెన్షన్ వస్తుంది అనుకున్నారు.